North India స్టైల్లో ఆలు క్యాలీఫ్లవర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చపాతీ, రోటీ, పుల్కాలతో మరింత టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లి, కొబ్బరి అస్సలు ఎలాంటి పప్పులు వాడకుండా మంచి గ్రేవీతో ఎంతో రుచిగా ఉండే ఈ స్టైల్లో సింపుల్గా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా హాఫ్ కప్పు కట్ తీసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ అంత చిల్లీ పౌడర్, 1 టేబుల్ స్పూన్ అంత కస్తూరి మేథి, 1 టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, ఇవన్నీ వేసుకొని ఉండలు లేకుండా నైస్గా కలుపుకోవాలి. అసలు నీళ్లు ఏమి వేయకుండా ఇలా కలుపుకున్న వీటిని పక్కన పెట్టేసుకొని ఒక కప్పు క్యాలీఫ్లవర్ తీసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా ఇందులో వేడి నీళ్ళు 2 గ్లాసులు వేసుకోవాలి. ఇంకా కొద్దిగా పసుపు వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల ఈ క్యాలీఫ్లవర్లో పచ్చి వాసన ఉండదు. అలాగే అర్తా కొరత ఏమైనా పురుగులుంటే బయటకు వచ్చేస్తాయి. ఇలా అంతా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసి కడాయిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా ఆనియన్, 1 టేబుల్ స్పూన్ అంత జీలకర్ర. ఇంకా ఈ ఆనియన్కి గోల్డ్ కలర్ ఏం అవసరం లేదు, ఆయిల్లో మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా మీడియం సైజు 4 పండు టమోటాలు తీసుకొని మిక్సీ జార్లో నైఫ్గా గ్రైండ్ చేసి ఇందులో వేసుకోవాలి. ఈ టమోటాలలో నేను ఏమీ వేయలేదు, టమోటాలు ఒక్కటే గ్రైండ్ చేసి ఇందులో వేసుకున్నాను. ఇంకా పచ్చి వాసన పోయి ఆయిల్ ఇలా పైకి తేలుతున్నప్పుడు బంగాళదుంపలు మీడియం సైజు ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇంకా ఇది బాగా అడుగంటకుండా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి సాఫ్ట్గా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తాయి. ఇంకా ఇక్కడ చూసారా ఈ బంగాళదుంపలు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఇలా ఉడికిపోయిన తర్వాత క్యాలీఫ్లవర్ ముక్కలు వేసుకోవాలి. అందులో నీళ్లు వేయకుండా క్యాలీఫ్లవర్ ఒకటే వేసుకోవాలి. ఇదంతా వేసుకుని ఒకసారి కలుపుకొని ఇందులో కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసుకోవాలి. కలిపి పక్కన పెట్టుకున్న ఈ కడ మసాలా ఇదంతా వేసుకోవాలి. ఇంకా ఇందులో వేడి నీళ్ళు వేసుకుంటే తొందరగా వేడెక్కి తొందరగా ఉడుకుతుంది. చల్లటి నీళ్ళు వేసుకుంటే చాలా టైం పడుతుంది ఉడకడానికి. ఇంకా మీ కూరకి ఎన్ని నీళ్ళు కావాలో అన్ని వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి క్యాలీఫ్లవర్ అంతా సాఫ్ట్గా ఉడికించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా అంతా ఉడుకుతున్నప్పుడు ఉప్పు కారం ఏదైనా తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా మీకు కర్రీ చిక్కగా కావాలా పల్చగా కావాలా అనేది మీ ఇష్టము. ఇంకా ఈ స్టేజ్లో పైనుంచి కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది అన్నంలో తినడానికి బాగుంటుంది, కానీ చపాతీ, రోటీ, పుల్కాలతో తినడానికి ఇంకా మరింత టేస్ట్గా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా కష్టపడుతున్నాను.